ఓ నమస్తే. ఈ సృష్టి ఎందుకు నిర్మించబడింది? ఈ సృష్టి లోపల ఎందుకు నిర్మించబడిందని తెలుసుకోవాలంటే ఈ సృష్టికి మూలతత్వాలు ఏంటియో తెలుసుకోవాలి. సృష్టికి మూడు మూలతత్వాలు ఉన్నాయి. ఒకటి ఈశ్వరతత్వం, రెండు జీవతత్వం, మూడు ప్రకృతి తత్వం. ఈ మూడు ఉన్నాయి. ఇక్కడ ప్రకృతి తత్వము నుంచి జగత్తు ఏర్పడింది. ప్రకృతి మూలకణాలు ఏంటి అంటే సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు. ఈ మూడు రకాల కణాల నుంచి ఈ జగత్తు ఏర్పడింది. ఎలా ఏర్పడింది? ఇవి జడ పదార్థాలు. సత్వరజో తమో కణాలన్నిటివి జడ పదార్థాలు. ఈ సత్వరజో తమో కణాలను ప్రకృతి తత్వం అంటాము. ఈ మూడు రకాల కణాలు కూడా జడ కణాలు, జడం. ఇక ఇవి అనేకం. ఈ సత్వరజ తమో కణాలు అనేకం. అదేవిధంగా జీవులు కూడా అనేకం. ఇవి చేతన పదార్థం. ఈశ్వరుడు కూడా చేతన పదార్థం. అంటే ఈ జగత్తుకు మూలమైన మూడు తత్వాల లోపల రెండు తత్వాలు చేతనం, ఒక తత్వం జడం. ఆ జడతత్వంలో మూడు రకాల కణాలు ఉన్నాయి: సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు. ఈ సత్వరజో తమో కణాల నుంచి ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. ఎందుకంటే ఇవి జడ పదార్థాలు కనుక అవి స్వయంగా ఏర్పడలేవు, స్వయంగా ఏర్పడవు. మరి ఎలా ఏర్పడ్డాయి? ఎందుకంటే ఒక పదార్థము అంటే ఒక కార్యం ఏర్పడాలంటే, ఒక కారణం నుంచి కార్యం ఏర్పడాలంటే, అంటే కొన్ని కణాలు కలిసి, సూక్ష్మ కణాలు కలిసి స్థూల పదార్థంగా ఏర్పడాలంటే దాని వెనకాల ప్రయత్నం జరగాలి. ప్రయత్నము జరగాలంటే జ్ఞానము ఉండాలి. జ్ఞానమున్న చోటనే ప్రయత్నం జరుగుతుంది. ఆ జ్ఞానము ఉన్న పదార్థము ఇక్కడ జీవుడైనా కావాలి, లేకపోతే దేవుడైనా కావాలి. ఇక్కడ జీవులు అల్పమైనవి, ఇంత పెద్ద ప్రకృతిని అంటే జగత్తును నిర్మించలేవు, అనేకమున్నాయి. అంటే చేతన పదార్థము ఈ జగత్తును నిర్మించాడు. చేతన పదార్థం ద్వారా ఈ జగత్తు నిర్మించబడింది. ఎందుకంటే రకరకాల జగత్తు ఇది, ఒకే రకమైనది కాదు. వివిధ బహు ప్రకారం బహు.
ఎందుకు ఈ రకరకాల జగత్తు నిర్మించబడింది? ఎవరి కోసం? దేవుడికి అవసరం లేదు. దేవుడు సచ్చిదానంద స్వరూపుడు. ఇక ప్రకృతి కణాలు, ఈ సత్వరజతమ కణాలకు అవసరం లేదు, ఎందుకంటే అవి జడ పదార్థాలు, వాటికి ఏది అవసరం లేదు. మరి దేనికోసం అంటే జీవుల కోసం. జీవుల కోసము ఈ చిత్ర విచిత్రమైన జగత్తును ఈశ్వరుడు నిర్మించాడు. గుణ వైచిత్ర్యం, లోక వైచిత్ర్యం అంటే జీవుల యొక్క గుణాలకు అనుకూలంగా ఈ జగత్తు నిర్మించబడింది. అంటే జగత్తును నిర్మించబడడానికి ముఖ్యమైన ఉద్దేశము జీవుల కోసం. జీవుల కోసం మాత్రమే ఈ జగత్తు ఉత్పత్తి అయింది. దేవుడి కోసం కాదు, ప్రకృతి పరమాణుల కోసం కాదు. ఎందుకంటే దేవుడు సచ్చిదానంద స్వరూపుడు కనుక అతనికి ఈ జగత్తు అవసరం లేదు. ఈ సత్వరజతమో కణాలు అవి జడ పదార్థాలు కనుక వాటికి జగత్తుగా మారవలసిన అవసరం లేదు. కానీ మారే గుణం వాటికి ఉంది, మార్చగలిగే శక్తి ఈశ్వరుడికి ఉంది. ఎందుకోసం చేశాడంటే జీవుల కోసం. ప్రకాశ క్రియస్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. ఎందుకు నిర్మించాడంటే ఇది ఎలా ఉంది ఈ జగత్తు? ఈ జగత్తు యొక్క మూల పదార్థం ఏంటంటే సత్వ రజో తమో కణాలు. సత్వకణం యొక్క శీలము గుణం ఏంటిది? ప్రకాశం. రజోకణం యొక్క గుణము శీలం ఏంటిది? క్రియ. తమోకణం యొక్క గుణము శీలం ఏంటిది? స్థితి. ఈ మూడు రకాల గుణాలు కల ఈ ప్రకృతి కణాల నుంచి రెండు రకాల కార్యపదార్థాలను తయారు చేశాడు ఈశ్వరుడు. ఒకటేంటిది? భూతాలు, ఇంకొకటి ఇంద్రియాలు. భూతాలు అంటే పంచభూతాలు. పంచభూతాలను నిర్మించాడు ఈ మూడు కణాల నుంచి. ఇంద్రియాలను నిర్మించాడు. ఇంద్రియాలు ఏంటివి? సత్వ ఇంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు ప్లస్ మనస్సు. ఈ 11 ఇంద్రియాలు. ఈ 11 ఇంద్రియాలు 5 భూతాలను నిర్మించాడు. ఈ 11 ఇంద్రియాలు ఎక్కడున్నాయి? శరీరంలో ఉన్నాయి.
ఇక భూతాలు మొత్తం వ్యాపించున్నాయి. అంటే ఇంద్రియాలతో కూడిన ఈ శరీరాన్ని, విషయాలతో కూడిన భూతాలను ఈశ్వరుడు జీవుల యొక్క భోగము అపవర్గం కోసము నిర్మించాడు. ఈ దృశ్యాన్ని, కనిపించే జగత్తును, కనిపించని అవ్యక్త స్థితిలో ఉన్న సత్వరజోతమ కణాల నుంచి ఈశ్వరుడు ఈ కనిపించే జగత్తును ఎందుకు నిర్మించాడంటే జీవుల భోగము అపవర్గం కోసం. ఆ భోగాపవర్గాలు సాధించడం కోసము వేదాన్ని కూడా ప్రకటించాడు, జ్ఞానాన్ని. ఓం ఋతంచ సత్యంచ విద్యా తపసో అధ్యజాయత. అంటే ఈ సత్వరజోతమో కణాలతో కూడిన జగత్తుతో పాటు ఋతంచ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదాలకు సంబంధించిన జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు. అంటే ఈ జగత్తును నిర్మించి, అంటే జీవుల భోగపవర్గం కోసం కనుక జీవులకు శరీరాన్ని ఇచ్చి, ఆ తర్వాత ఎవరైతే మానవుల లోపల శ్రేష్ఠులున్నారో, పవిత్రులున్నారో వారి హృదయమందు వేదజ్ఞానాన్ని ప్రకటించాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదాలకు సంబంధించిన జ్ఞానాన్ని ప్రకటించాడు. ఎందుకంటే ఈ నాలుగు వేదాల లోపల జ్ఞానకాండ ఉంది ఋగ్వేదంలో, యజుర్వేదంలో కర్మకాండ ఉంది, సామవేదం లోపల ఉపాసనాకాండ ఉంది, అథర్వవేదం లోపల విజ్ఞానకాండ ఉంది. అంటే మానవులు ఈ జగత్తును బాగా ఉపయోగించుకొని, అంటే భోగాన్ని పొందుతూ తర్వాత అపవర్గాన్ని పొందే విధంగా ఈ నాలుగు కాండలతో కూడిన ఈ నాలుగు వేదాలను నలుగురు ఋషులందు ప్రకటించాడు. అగ్ని, వాయువు, ఆదిత్య, అంగిరస. అలా వేదము ప్రకటించబడింది. ఈశ్వరుని జ్ఞానం నుంచి వేదము ప్రకటించబడింది. అంటే ఆ జ్ఞానము శబ్దరూపం లోపల ఈ మనుషుల యందు ప్రకటించబడింది. ఆ మనుషులు అందరికీ ప్రచారం చేయడం జరిగింది. ఎందుకోసము? జీవులు భౌతిక సుఖాన్ని, ఆధ్యాత్మిక సుఖాన్ని పొందడం కోసం. ఇది మానవులు మాత్రమే చదవగలరు వేదాలను. మిగతా జీవులకు ఎలా ఉపయోగం అంటే, మనిషి మానవ జన్మ పొందినప్పుడు మానవ జన్మ లోపల జ్ఞానము ద్వారా కర్మలు చేస్తే ఆ జ్ఞాన కర్మలు ఎప్పుడైనా పుణ్యకర్మలు అవుతాయి. ఆ పుణ్యకర్మల ద్వారా మానవ శరీరం వస్తుంది. మనం ఇంకా ఆ కర్మలను నిష్కామంగా చేసి ముక్తిని పొందొచ్చు. ఈ రెండు విషయాల గురించి వేదం చెప్తుంది.
కానీ దానికి అనుకూలంగా లేనప్పుడు ఏమవుతుంది? పాపకర్మలు చేస్తాం. వేదాన్ని చదవక పాపకర్మలు చేస్తాం. చదవడం ఎందుకు? పుణ్యకర్మలు చేయడానికి, అంటే జ్ఞానయుక్త కర్మలు. వేదం ఏం చెప్తుంది? వేదము ఏవి మంచి కర్మలు, ఏవి చెడు కర్మలు, అంటే ఏవి చేయవలసిన కర్మలు, ఏవి చేయకూడని కర్మలు చెప్తుంది వేదం. నా కర్మే ఉభయ దర్శనాత్ అని ఒక సూత్రం ఉంది. అంటే కేవలం కర్మల గురించి చెప్తుందంటే కర్మల గురించే కాదు, అన్నిటి స్వరూపాల గురించి కూడా చెప్తుంది వేదం. అయితే అవన్నీ తెలుసుకొని మనము మంచి కర్మలు చేయాలి. ఒకవేళ వేదాన్ని చదవలేదు, చదివి మంచి కర్మలు చేయలేదు అనుకోండి, అప్పుడు మనిషి పాపకర్మలు చేస్తాడు. ఈ పాపము అధికమైతే, పుణ్యం కంటే అధికమైతే మానవేతర జన్మలు లభిస్తాయి. అంటే వాటిని భోగయోనులు అంటారు. ఆ భోగయోని లోపల ఏం జరుగుతుంది? భోగయోని లోపల కేవలము పాపాన్ని నశింపజేసుకోవడం కోసము అవి దుఃఖాన్ని అనుభవిస్తాయి ఆ జన్మ లోపల. అంటే అవి ఎంత దుఃఖాన్ని అనుభవిస్తే వాటి పాపం అంతా నశించిపోతుంది. అంటే మానవుల లోపల మానవులను కర్మయోనులు అంటారు, కర్మభోగయోనులు అంటారు. ఇక మానవేతర జన్మలన్నీ భోగయోనులు, కేవలం భోగం ఉంటుంది. ఏం భోగం ఉంటుంది అంటే భోగం ఎప్పుడు కూడా మన యొక్క కర్మలను నశింపజేస్తుంది. ఎంత భోగిస్తే అంత కర్మలు నశిస్తాయి. అంటే కర్మలు రెండు రకాలు కదా, పుణ్యకర్మలు, పాపకర్మలు. దుఃఖాన్ని భోగిస్తే పాపకర్మలు నశిస్తాయి, సుఖాన్ని భోగిస్తే పుణ్యకర్మలు నశిస్తాయి. ఇక మంచి కర్మలు చేస్తే పుణ్యకర్మాశయం ఏర్పడుతుంది, చెడు కర్మలు చేస్తే పాపకర్మాశయం ఏర్పడుతుంది. కానీ ఈ నాలుగు క్రియలు అంటే పుణ్యకర్మాశయం పెరగడం కానీ, పాపకర్మాశయం పెరగడం కానీ, పాపము నశించడం కానీ, పుణ్యం నశించడం కానీ కేవలము మానవ జన్మలోనే జరుగుతుంది. అందుకే ఈ మానవ జన్మను కర్మయోని భోగయోని అన్నారు. మిగతా మానవేతర జన్మలన్నీ భోగయోనులు, భోగము మాత్రమే అనుభవిస్తూ వాటి కర్మశయాల్ని నశింపజేసుకుంటాయి. ఏ కర్మశయం నశిస్తుంది మానవేతర జన్మల్లో భోగయోనులు అంటే కేవలము పాపకర్మశయమే నశిస్తుంది, పుణ్యకర్మాశయము నశించదు. కొత్తగా పుణ్యము పాపము ఏర్పడవు ఆ జన్మ లోపల. కానీ మానవుల లోపల కొత్తగా పాపము పుణ్యం ఏర్పడుతుంది. అంతేకాకుండా పాత పుణ్యము పాత పాపాన్ని కూడా భోగించవలసి ఉంటుంది. అంటే మానవ జన్మలో ఏం జరుగుతుందంటే పాపము నశిస్తుంది, అంటే పాప కర్మాశయం నశిస్తుంది, పుణ్య కర్మాశయం కూడా నశిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా కర్మలు చేస్తాం కనుక పాప కర్మాశయం పెరుగుతుంది, పుణ్య కర్మాశయం పెరుగుతుంది కొత్తగా.
అందుకే దీన్ని కర్మయోని అంటారు. కర్మయోని అంటే కర్మలు చేసేది, ఆ కర్మలకు లెక్క అనేది ఉంటుంది. అంటే మనం చేసే కర్మలకు పాపమో పుణ్యమో కర్మాశయం ఏర్పడుతుంది. మంచి కర్మలు చేస్తే పుణ్యకర్మాశయము, చెడు కర్మలు చేస్తే పాపకర్మాశయం ఏర్పడుతుంది. ఇక మనం ఇంతకుముందు చేసుకున్న కర్మల ప్రకారము పుణ్య కర్మాశయం ఉంటే సుఖం లభిస్తుంది, పాప కర్మాశయం ఉంటే దుఃఖం లభిస్తుంది. ఆ సుఖ దుఃఖాలను భోగించినప్పుడు ఆ కర్మాశయం అనేది నశిస్తుంది. అంటే మానవ జన్మ లోపల పాపము పుణ్య కర్మాశయాలు నశిస్తాయి, పాప పుణ్య కర్మాశయాలు మళ్ళీ కొత్తగా తయారవుతాయి. కానీ జంతు జన్మల లోపల కేవలము పాప కర్మాశయం మాత్రమే నశిస్తుంది, వాటి పుణ్యకర్మాశయం నశించదు. ఎందుకంటే అవి భోగయోనులు కనుక, కేవలము దుఃఖాన్ని భోగించడానికి వచ్చిన జన్మలే కనుక, దుఃఖాలు భోగిస్తున్నాయి కనుక వాటి పాపం నశిస్తుంది. సుఖాలు వాటికి లేవు కనుక వాటి పుణ్యకర్మాశయము నశించదు. ఇక వాటి కర్మలు కౌంట్ కావు కనుక వాటికి కొత్తగా పుణ్య పాప కర్మాశయాలు ఏర్పడవు. మరి ఎందుకు ఆ జన్మనిచ్చాడు ఈశ్వరుడు అంటే వాటి పాపాన్ని తగ్గించుకోవడం కోసం జన్మనిచ్చాడు. పాపాన్ని ఎందుకు తగ్గించుకోవాలి అంటే పాపము తగ్గడం ద్వారా పుణ్యానికి సరి సమానమైతే అది మానవ జన్మకు కారణమవుతుంది. అంటే వాటికి పుణ్యం ఎక్కడి నుంచి వచ్చింది? పుణ్యం అంటే ఇంతకుముందు మానవ జన్మ లోపల చేసుకున్న పుణ్యము అనేది అలానే ఉంటుంది. ఎప్పుడైనా మానవ జన్మ రావాలంటే పుణ్యము పాపము సమానంగా, అంటే ఈ పర్సంటేజ్ సేమ్ ఉండాలి. పుణ్యము 50%, పాపము 50% ఉన్నప్పుడే మానవ జన్మ వస్తుంది. ఇక పుణ్యము కంటే పాపం ఎక్కువైనప్పుడు భోగయోనుల జన్మ వస్తుంది. అంటే ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు ఉదాహరణకి మనము ఈ మానవ జన్మ లోపల 40% పుణ్యం చేసుకున్నాము, 60% పాపం చేసుకున్నాము అనుకోండి. అప్పుడు భోగయోనుల జన్మ వస్తుంది. భోగయోనులలో ఏం జరుగుతుంది? పాపమే నశిస్తుంది కనుక ఆ 60% తగ్గిపోతే 40% అవుతుంది. 40-40 ఈక్వల్ అవుతుంది. మళ్ళీ పుణ్యము పాపము ఎక్కువ ఈక్వల్ అవుతుంది. ఇక్కడ పర్సంటేజ్ ముఖ్యం, క్వాంటిటీ కాదు. ఎంత కర్మ ఉంది అనేది కాదు. ఈక్వల్గా ఉండాలి ఇవి రెండు. ఇవి అధికంగానే ఉండొచ్చు, అవి అధికంగా ఉండొచ్చు, కానీ సమానంగా ఉండాలి. అప్పుడు మానవ జన్మ వస్తుంది. ఈ విధంగా జన్మ అనేది లభిస్తుంది. ఈ జన్మ లభించడానికి ముఖ్యమైన కారణము మన కర్మ.
అంటే పాపము పుణ్యము సమానమైనప్పుడు మానవ జన్మ వస్తుంది. మరి పుణ్యం అధికమైతే మంచి మానవ జన్మ వస్తుంది. మానవ జన్మలో కూడా ఉన్నతమైన మానవ జన్మ వస్తుంది. ఉన్నతమైన మానవ జన్మ అంటే ఏంది? ఎవరి మేధస్సు అధికంగా ఉంటుందో అది ఉన్నతమైన జన్మ. ఎవరు గొప్ప మేధస్సుతో పుడతారో వాళ్ళది ఉన్నతమైన జన్మ అవుతుంది. అంటే మనం ఎంత పుణ్యం చేసుకుంటే మనకు అంత మంచి మేధస్సు ఇస్తాడు ఈశ్వరుడు. ఆ మేధస్సు ద్వారానే కదా మనము భోగాన్ని అపవర్గాన్ని సాధించేది. కనుక ఈశ్వరుని ద్వారా, ఈశ్వరుడు న్యాయకారి కనుక మనకు మంచి మేధస్సు రావాలంటే పుణ్యకర్మలు చేయాలి. పుణ్యకర్మలు చేసినప్పుడు మంచి మేధస్సు వస్తుంది. ఆ మేధస్సు ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. మేధస్సు ఉన్న వాళ్ళనే దేవతలు అంటారు. దేవతల జన్మ అంటే, దివ్యమైన జన్మ అంటే ఎక్కువ మేధస్సు ఉన్న జన్మ, ఎక్కువ మెదడున్న జన్మ. అలాంటి జన్మ లభిస్తుంది ఎక్కువ పుణ్యం చేసుకుంటే. ఈ విధంగా ఈశ్వరుడు న్యాయకారి కనుక మనము పాపపుణ్యాలు సమానంగా చేసుకుంటే మానవ జన్మ వస్తుంది. పాపము ఎక్కువ చేసుకుంటే మానవేతర జన్మలు వస్తాయి. ఇక పుణ్యం అధికంగా చేసుకుంటే ఉత్తమోత్తమమైన జన్మలు వస్తాయి, ఎక్కువ మేధస్సున్న జన్మలు వస్తాయి. కనుక మనము మంచి కర్మలు చేసుకోవాలి. ఈ మంచి కర్మలను మనము ఏంటివో తెలుసుకోవాలి, చెడు కర్మలు ఏంటివో తెలుసుకోవాలి. తెలుసుకొని చెడు కర్మలు చేయకుండా మంచి కర్మలు చేస్తుండాలి. ఈ మంచి కర్మలు చేస్తూ చేస్తూ మనసు శుద్ధి అయిన తర్వాత మనము ఈ మంచి కర్మలను కూడా నిష్కామంగా చేస్తాము. నిష్కామంగా అంటే భౌతికమైన ఎలాంటి కోరిక లేకుండా, అంటే ఈ పని చేయడం ద్వారా ఈ భౌతికమైన లబ్ధి కలగాలనే ఉద్దేశం లేకుండా చేసే కర్మను నిష్కామ కర్మ అంటారు. మరి దానివల్ల ఏం లభిస్తుంది? ఈ భౌతికమైన లబ్ధి కాదు, ఆధ్యాత్మికమైన లబ్ధి లభిస్తుంది. అదే ఈశ్వర ప్రాప్తి. దీన్నే కర్మయోగం అంటారు. అంటే మనుషులు జ్ఞానాన్ని పొందిన కొలది కర్మలను మళ్ళీ ఈ భౌతికమైన ఆనందం కోసము చేయరు. జ్ఞానము తక్కువ ఉన్నప్పుడే భౌతిక ఆనందం కోసం కర్మలు చేస్తారు. ఇక జ్ఞానం అధికమైన కొలది మనిషి నిష్కామ కర్మలు చేస్తాడు. అంటే మనం ఎంత మంచి కర్మలు చేసినా ఈ జన్మెత్తవలసే ఉంటుంది. అంటే సకామ పుణ్యకర్మలు చేసినప్పుడు, అంటే కామంతో, అంటే కోరికతో మనము మంచి కర్మలు చేసినా మనకు మళ్ళీ జన్మనే వస్తుంది. కనుక జ్ఞానం బాగా పొందిన తర్వాత, అంటే జ్ఞానం విజ్ఞానమై, వివేక జ్ఞానమై వైరాగ్యానికి దారితీసినప్పుడు మనిషి నిష్కామ పుణ్యకర్మలు చేస్తాడు. దానివల్ల అతనికి జన్మరాహిత్యం లభిస్తుంది. ఆ జన్మరాహిత్యము ముక్తికి కారణమవుతుంది. అంటే ఈ జగత్తు నిర్మించబడింది జీవులను ముక్తిలోకి తీసుకెళ్లడం కోసం. లోకవత్ క్రీడా కైవల్యం, కైవల్య ప్రాప్తి కోసం ఈశ్వరుడు ఈ జగత్తు నిర్మించాడు. అంటే కేవలం చేయడం కోసం జీవులను. కేవలం అంటే ఇప్పుడు కేవలం లేవు, అవి ప్రకృతి లోపల బంధించబడి ఉన్నాయి. ప్రకృతి నుంచి విడిపించడం కోసము, ఆ విడిపించడాన్నే కైవల్యం అంటారు. విడిపించడం కోసం ఈ జగత్తును తయారు చేశాడు. ఇక మరి ప్రకృతి నుంచి విడబడితే ఎక్కడుంటుంది ఈ జీవి, ఈ జీవుడు, ఈ ఆత్మ? అంటే పరమాత్మలో ఉంటుంది. అదే మోక్ష సుఖం. అంటే మనం ప్రకృతిలో బంధించబడినప్పుడు మనం ప్రకృతికి సంబంధించిన ఈ సుఖ దుఃఖాలు, ఈ జనన మరణాలు ఇవన్నీ సంభవిస్తుంటాయి. ఇక ప్రకృతి నుంచి విడిపడితే ఈ జన్మ మరణ పరంపర తెగిపోతుంది. ఈ సుఖ దుఃఖాలు అనుభవించవలసిన భయము, బాధ ఇవి ఇవి ఉండవు. కేవలము ఆనందాన్ని అనుభవిస్తాము ఆ సచ్చిదానంద స్వరూపుడైన పరమేశ్వరులో. దానికోసము ఈ మానవ జన్మ వచ్చింది. ఆ మానవ జన్మను సద్వినియోగం చేసుకోవాలంటే దీనికి ముఖ్యమైన విషయము జ్ఞానమే. నమస్తే.